శ్రీ గురి చరిత్ర అధ్యాయం ముప్పై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయుగి అటుపై జరిగిన వృత్తాంతం ఇలా చెప్పారు సావిత్రి గురిని పాదాలకు మ్రొక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకు ఒక మంత్రం ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకొన్నది శ్రీగురుడు అమ్మ స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులు అందరినీ శుక్రాచార్యుడు మృత్య సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధ రంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతిని శివుడు శివుడు కోపించి నందిని పంపి ధ్యాన విమగ్నుడై ఉన్న శుక్రాచార్యుడిని తెప్పించి అతనిని మృంగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏ మారినప్పుడు శుక్రుడు ఆయన మంత్రంతో పాటు బయటకొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైన స్త్రీకి ఉపదేశం ఇస్తే ఏ నిర్వీర్యమవుతుందని అందులో మృత సంజీవిని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు బృహస్పతి తన కుమారుడైన ఖచుని అందుకు నియమించాడు ఖచ్చుడు వెళ్ళి శుక్రాచార్యునికి శాస్త్రాంగ నమస్కారం చేసి అయ్యా నేను ఒక విప్ర కుమారుడను అపారమైన మీ యశస్సు విని విద్యార్థిని మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవయా అతనిని చూచి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది కానీ రాక్షసుల కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు కానీ శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు ఒకనాడు కచుడు సమిదలు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు దేవయాన్ని మొరపెట్టుకొనగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొకసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు కానీ శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు రాక్షసులు అతనిని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని శుక్రుని చేత తాగించారు ఈసారి దేవయాన్ని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకొని ఆమెతో అన్నాడు అమ్మా ఈ రాక్షసులు అతనిని నా కడుపులోనే పంపేశారు ఇప్పుడు ఖర్చుని బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడు ఆమె తండ్రి నేను అతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను అతడు లేక నేను బ్రతకలేను అన్నది ఆ రాక్షస గురువు ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నువ్వు నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు కచ్చుడు బ్రతికి బయటకు రాగానే ఏ మరల నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మ స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనం అవుతుంది అన్నాడు శుక్రుడు దేయ దేవయాని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఈ ఖచ్చుడిని విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరు దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో ఖర్చుని బ్రతికించాడు అప్పుడు కచ్చుడు శుక్రుని కడుపులో చీల్చుకొని బయటకు రాగానే దేవయాని మూడు సార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగాను ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకొని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను నా అభీష్టం నెరవేరింది ఇక్కడుంటే నన్ను ఈ రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెల్వి అన్నాడు అది విని దేవయాని ఏడుస్తూ నా తండ్రిని శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడు సార్లు నీకు ఇప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభిష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది కచుడు నీవు గురుపుత్రి కవి కనుక నాకు సోదరివి ప్రాణం దానం చేశావు కనుక తల్లివి నన్ను వివాహమాడదల్చడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించారు కానీ ఆమె కామవశ కృతాత్ నా సహాయంతో నువ్వు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శప్పించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు ఇది తెలిసిన వారెవరూ స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాద సేవకు మించిన వ్రతమేమున్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీకు నచ్చిన వ్రతం సెలవియండి అన్నది శ్రీగురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించుకోవడానికి అనువైనది ఉత్తమమైన సోమవార వ్రతం దానిని వెనుక సూత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇద్రే నిగ్రహంతో ఉండాలి ఈ వ్రతం మహిమ తెలిపే ఐతిహ్యము ఒకటి చెబుతాము ఆర్త్యావర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలను ఎంతో ధర్మంగా పాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుని పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది ఆమెకు సీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవజ్ఞులు ఆమె జాతకం చూచి ఆమె చిరకాలం సుమంగలిగా సుఖంగా జీవించగలదని చెప్పారు కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్యుడు ఆమె చేయి చూచి పద్నాలుగవ ఏటా ఆమె భర్త మరణిస్తాడు అని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి శ్రీమంతిని ఒకనాడు యజ్ఞవల్క్య మహా మహర్షి భార్య మహాపతివ్రతి అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెలపమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది కఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువలన సౌభాగ్యము ధూపం అర్పించడం వలన సౌ సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూలం సమర్పణం వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన ఐశ్వశ్వర్యాలు హోమం చేసినందువలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిన ఈ వ్రతమాచరించు అని చెప్పింది శ్రీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతమాచరించింది ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహిపాలుడి కుమారుడైన చంద్రగాదు ఇచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి ప్రమాదవశాన కౌళింది నదిలో మునిగిపోయాడు ఎందరు ఈతగాళ్లు వెదికినా దొరకలేదు అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైంది కానీ రాజు ఆమెను వారించాడు బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు సీమంతిని తాను వ్రతమాచరించినా కూడా తన భర్తను రక్షించనందుకు శివపార్వతులకు ముడపెట్టుకుని సాగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు శవము కనిపించకుంటే శాగమనం చేయకూడదు ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతి స్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి ఆ రాజ దంపతులను జరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రాను ఒక సంవత్సరం వేచి చూచిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యం ఇప్పించాలని నిశ్చయించుకున్నాడు శ్రీమంతుని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉన్నది నీట మునిగి చనిపోయిన చంద్రాగదుడినికి నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాళలోకంలో మహోజ్వలమైన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలగల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్ళారు అతనికి చంద్రాగదుడు నమస్కరించారు తక్షకుడు అతని వృత్తాంత మెరిగి సంతోషించి సగల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించారు చంద్రాగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పారు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం త్రాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతం ఇచ్చి అతనిని సత్కరించి తనని ఎప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు రక్షకుడు ప్రసాదించిన దివ్యాశ్వం మీద చిత్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు అమృతం తాగడం వలన దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాగదుని చూసి శ్రీమంతుని ఆశ్చర్యపోయింది ఆ రోజు సోమవారం శ్రీమంతుని తన పరిచారికలతో స్నానం చేయటానికి నదికి వచ్చింది కానీ ఆమె మెడలో ఆభరణాలు మంగళసూత్రము నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపరచలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారురూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాగదులు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంతో దుఃఖించారో ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకుని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా శ్రీమంతిని చేసిన శివారాధన ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాగదుడికి పట్టాభిషేకం చేశాడు శ్రీగురుడు చెప్పినది వినది విని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్మ దీవించరాదా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు శ్రీగురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే కానీ మా సేవ మాకు మాకు అందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశాడు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్ళను చూడటానికి అక్కడకు చేరుకున్నారు వారు శ్రీగురుని దర్శించి జరిగినదంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడలను తీసుకొని స్వస్థానం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతం ఆచరించి కాలాంతరంలో పూర్ణాయువులై కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధురాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న ఆ వార్త నలుగు దిక్కులకు ప్రాకిపోయింది శ్రీ దత్తాయ గురువే నమః శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ ఓం శ్రీ గురుదేవదత్త